జోగులాంబ గద్వాల జిల్లాలో ట్రాఫిక్ రూల్స్ను పాటించి రోడ్డు ప్రమాదాలను నివారించాలని ఎంవీఐ రాములు తెలిపారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ నెల 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు నిర్వహించే అవగాహన కార్యక్రమంలో భాగంగా బుధవారం రోడ్డు భద్రతపై జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపోలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. వాహనాలు, కార్లు, ఇతర హెవీ వెహికల్స్ నడిపే డ్రైవర్లు తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ పొంది ఉండాలన్నారు. అలాగే వాహనానికి సంబంధించిన ఆర్సీ బుక్ తదితర వాటిని తప్పనిసరిగా తమ దగ్గర ఉంచుకోవాలని సూచించారు. బస్ డ్రైవర్లు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ సురక్షిత ప్రయాణం చేయాలని సూచించారు. ప్రజలు ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా క్షేమంగా తమ ఇళ్లకు చేర్చాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డ్రైవర్లు, అధికారులు పాల్గొన్నారు.
అలా కాకుండా ప్రతి సంవత్సరం అయితే ప్రతి సంవత్సరం చేసిన ప్రోగ్రాంకి ఈ సంవత్సరం చేసిన ప్రోగ్రాంకి వ్యత్యాసం ఉంది. ఎందుకు అంటే ప్రతి సంవత్సరము రోజు రోజుకి వెహికల్స్ యొక్క ఇది బాగా పెరిగిపోతుంది. భారతదేశం మొత్తంలో కూడా లక్షల్లో కొనుగోలు అవుతుంది. అవి తిరగడానికి కూడా మనకు ఆస్కారం లేకుండా రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. దీని మూలంగా ఏమవుతుందంటే ర్యాష్ అండ్ నెగ్లిజెన్సీ, పిల్లలకు తెలిసి తెలియక ఆ వెహికల్ తీసుకొని రోడ్డు మీదకి వచ్చేసి అనవసరంగా ఆ స్పీడు, ఆ థ్రిల్లో సెకండ్లలో ప్రాణాలు పోతున్నాయి. ఆ విధంగా దాదాపు ఒక్క సంవత్సరంలో 6,000 మంది, 7,000 మంది చనిపోతున్నారు. ఈ విధంగా చూసుకుంటూ పోతే ప్రతి సంవత్సరం పెరిగిపోతూ ఉన్నాయి. అందుకని ఈసారి మన ప్రభుత్వం ఏం చేసిందంటే వారు మాసోత్సవాలను పెట్టేసి అందరినీ ఇన్వాల్వ్ చేసింది. అన్ని డిపార్ట్మెంట్లు, స్కూల్ యాజమాన్యాలతోటి, తర్వాత మన పంచాయతీరాజు, తర్వాత ఆర్టీఓ, తర్వాత స్కూల్స్ ఇవన్నీ కూడా కలిసేసి బాగా భారీ ఎత్తున ప్రతి స్కూళ్ళలో ప్రోగ్రాం పెట్టి పిల్లలకు అవేర్నెస్ వచ్చే విధంగా పిల్లల చేతనే వాళ్ళ తల్లిదండ్రులకు మీరు బయటకు వెళ్తే నాన్న మీరు హెల్మెట్ పెట్టుకోవాలి, మీరు అట్లా పోతే బాగుండదు అని చెప్పేసి వాళ్ళతోటి చెప్పించాలి అనే ఉద్దేశంతో ఈ మహత్తరంగా అన్ని విధాలు ఆలోచించి ప్రభుత్వం చాలా నిర్ణయం తీసుకుంది. పొలిటీషియన్స్గా అందరూ ప్రతి ఏరియాలో పాల్గొని అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్టీసీ అనేది ఈ రోజు వచ్చింది కాదు, ఎప్పటి నుంచి వచ్చింది. మీరందరూ కూడా అందులో ప్రయాణం చేసి ఉంటారు, నేను చేసి ఉన్నా. ప్రతి ఎంప్లాయీ ఉద్యోగులు ఇవాళ ఉన్నారంటే ఆ రోజు ఆర్టీసీలో ఎక్కిన వాళ్ళే అని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి ఒక ఆర్టీసీ నమ్మకంగా పల్లెటూరు నుంచి ఈ రోజు ఉదయం 5 గంటలు బయలుదేరితే టయానికి వెళ్తుంది, ఒక ఉద్యోగం కోసం మనం రాయగలమనే నమ్మకం, భరోసా ఆ రోజు నుంచే మొదలైంది. ఆ రోజు నుంచి మొదలైంది కాబట్టి ఈ రోజు కూడా ఆర్టీసీ ఈ విధంగా బలంగా ముందుకు పోవడానికి ఇది బలమైనటువంటి ఇది. ఒక ఎంప్లాయీకి ప్రతిదీ కూడా, తర్వాత టీచర్ స్కూలు మొదలు 9 గంటల కంటే ఒక ఆర్టీసీ బస్సులు వెళ్తే టయానికి వెళ్తారు, టయానికి తీసుకెళ్తారు అని చెప్పేసి ఆ ఎడ్యుకేషన్ పరంగా ఆర్టీసీ మీద నమ్మకం పెట్టి పిల్లలు కూడా బస్సులలో ఎక్కించి తీసుకుపోవడం కూడా జరుగుతుంది.
అటువంటి ఇది మహాత్తరంగా మన ఎడ్యుకేషన్ ఎదగాలన్నా, భారతదేశం ఎదగాలన్నా మీ యొక్క పాత్ర డ్రైవర్గా చాలా ఉంది. ట్రాన్స్పోర్ట్ లేనిది ఈ వ్యవస్థలో ఏది లేదు. ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ముఖ్యమైనది. డ్రైవర్లు అంటే ఏదో డ్రైవర్ డ్రైవర్ అనుకోండి, డ్రైవర్ అంటే డ్రైవర్ కాదు, చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఇది డ్రైవింగ్ అనేది ఏముంది, నడుపుతారు ప్రతి ఒక్కరు, స్పీడు ఎక్సిలేటర్ చేయగానే ఉంటుంది బండి, అది కాదు. ఇంజనీర్గా అందరూ స్కూల్ నాలుగు గోడల మధ్య తయారైనటువంటి ఒక డాక్టర్, ఇంజనీర్ ప్రతి ఒక్కరు అట్లా తయారవుతూ వస్తే అటువంటి వాళ్ళని తీసుకుపోయి చేర్చి మీ డ్రైవర్ ద్వారా పోయి ఆ స్కూళ్ళలో చదువుకొని మళ్ళీ ఇంజనీర్లు తయారయ్యి ఇట్లాంటి బస్సులు కానీ ఇట్లాంటి తయారు చేస్తున్నటువంటి వ్యవస్థ అక్కడ నుంచే స్టార్ట్ అయింది. ఒక డ్రైవర్లే తీసుకుపోయినటువంటి వ్యవస్థ అది. అటువంటి డ్రైవర్ల వ్యవస్థను మీరు తక్కువ ఎందుకు? డ్రైవింగ్ అంటే ఏదో అనుకుంటారు, డ్రైవింగ్ అంటే ఆర్ట్. ఆర్ట్ అంటే ఏంది? బొమ్మ. బొమ్మని ఒక బొమ్మ మన డిఎం గారే ఉన్నారు. డిఎం గారు ఏ చొక్కా వేసుకున్నారు, ఎలాంటి కలర్ వేసుకున్నారు, వారి నెత్తి నల్లగా ఉందా తెల్లగా ఉందా, ముక్కు ఎట్లు ఉందని చెప్పేసి ఒక ఆర్టిస్ట్ ఏం చేస్తారు, మన భగవంతుడి బొమ్మ ఎలా గీస్తారు, అటువంటి బొమ్మ గీసేటటువంటి దాన్ని ఆర్ట్ అంటారు. మనం స్టీరింగ్ పట్టుకున్నప్పుడు రోడ్డు మీద పోయినప్పుడు కూడా ఆ విధంగా ఆర్ట్ అంటే ఎదుటివాడు నడిపే బండిని కూడా మనమే నడుపుతున్నట్టు ఏ స్పీడ్లో ఉన్నాడు గమనించాలి, ఏ విధంగా ఉన్నాడు, ఎట్లా తీసుకున్నాడు, ఆ టైర్ ఏ విధంగా తీసుకుంటుంది, వాడు ఏం చేస్తాడని చెప్పేసి అన్ని ప్రతిదీ గమనించిన వాడే డ్రైవరు. ఆ స్పాట్లో జంతువు కానీ ఇంకోటి కానీ పశువు కానీ ముసలోడు కానీ ఎవరైనా రావచ్చు, సడన్గా పైన దూకుతాడు. ఒక పిల్లవాడు పొద్దు నుంచి సాయంత్రం దాకా మనం వాడిని ఆపలేము. అటువంటి పిల్లవాడు కూడా ఇటువంటి వాళ్ళని ఒక డ్రైవర్ తీసుకుపోయి ఒక వ్యవస్థలో స్కూళ్ళలో తీసుకుపోయి చేపిస్తుందంటే డ్రైవర్ యొక్క బాధ్యత ఎంత ఉందో మీరు ఆలోచించాలి. అందుకని ఈరోజు ఆర్టీసీ అంటే యాక్సిడెంట్ల తక్కువ, ఏ ప్రయాణం పోయినా ఎక్కడ పోయినా ఆర్టీసీలో వెళ్దామని చెప్పేసి ఆ నమ్మకం మీ మీద ఉంది. మీరు చేసేటటువంటి పాత్ర చాలా గొప్పది కాబట్టి జనాలందరూ మీ మీద ఆ భరోసా ఉంది. మీరు దీన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటూ ఏదైనా తేడా వస్తే అప్పటికప్పుడే మెడికల్ ఎయిడెడ్గా పెద్దవాళ్ళకి హయ్యర్ ఎవరైతే ఉంటే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చేసి మీరు ఇది చేసుకోవాలి తప్ప ఏదో డ్యూటీ ఉంది కదా ఏం చేయాలి కదా అని చెప్పేసి అట్లా పోకండి. దయచేసి ఇది ఒకటి గమనించండి. ఎందుకంటే కొన్ని వందల ప్రాణాలు మీ చేతిలో ఉంటాయి, అన్ని రకాలు. మీరు ఒక డిస్టర్బ్ అయితే మీలో మీ బస్సులో ఉన్నటువంటి 50-60 మంది, ఎదుటి ఉన్న వాళ్ళ మంది, చుట్టుపక్కల ఎంత ఉందంటే ఒక తిరునాళ్ళలాగా పటాపట్టలు వేసుకుంటారు. ఇది యాక్సిడెంట్ అనేది ఏదైనా డిసీజ్ ఏమైనా రోగాలు వస్తే నెలకు 6 నెలకు లేకపోతే రేపో మాపో చస్తాడని అంటారు. యాక్సిడెంట్ అయితే సెకండ్లలో ప్రాణం పోతాయి. ఏ రోగం ఉంది? ఈ విధంగా పోయే రోగాలు ఎక్కడైనా ఉన్నాయా? లేదు. అందుకని మీరు జాగ్రత్తగా మీరు మనసు పెట్టి అన్ని విధాలా చేస్తే మీరు మీ పాత్ర చాలా కీలకం ఉంది కాబట్టి ఈ మనుగడలో మీ పాత్ర చాలా ఇది ఉంది కాబట్టి మీరు బాధ్యత వహించాలి. ఇంకోటి ఏంటంటే నిద్ర తురాణం నా పల్లం నా మెట్ట. ఈ నిద్ర వస్తే, నిజమైన నిద్ర వస్తే ఆ మనిషికి సోయి తెలియదు. ఇది పల్లమా మెట్ట, ఇది మురికా వాడ ఏదని తెలియదు. ముఖ్యంగా నిద్ర ఎప్పుడైనా కూడా మీరు నిద్రను మాత్రం అశ్రద్ధ చేయకుండా చక్కటి నిద్రపోవాలి, టయానికి లేవాలి, చేయాలి. ఏవైనా అలవాట్లు ఉంటే కూడా బంద్ చేసేయండి దయచేసి. దానివల్ల వచ్చేది ఏం లేదు, అవే మనల్ని ఆగం చేస్తాయి. మీరు టయానికి నిద్రపోవాలి, లేవాలి, టయానికి.